హాయ్ అత్తమ్మా.
హాయ్.
ఈరోజు ఏం చేసుకుంటున్నావు?
సొరకాయ కూర. మీరు దీన్ని ఏమంటారు ఆంధ్రాలో?
సొరకాయే.
సొరకాయ.
మీరు?
మేము ఆనికాయ అంటాము.
ఓకే.
ఆనికాయ కూర పొట్టు తీసి ఇట్లా చిన్న ముక్కలు చేసుకున్నాం. ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేయాలి. వేస్తే కదా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొద్దిగా పసుపు, సొరకాయ ముక్కలు, ఉప్పు. సొరకాయలల్లో టమాటా వేసుకోవచ్చు, నువ్వుల పొడి వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు గ్రైండర్ చేసేసుకోవచ్చు, ఉట్టిగా వండుకోవచ్చు, పాలు పోసుకొని వండుకోవచ్చు, మటన్లు వేసుకోవచ్చు, పప్పులు వేసుకోవచ్చు, పప్పుచారులు వేసుకోవచ్చు, ఎందులోనైనా వేసుకోవచ్చు. ఇలా మూత పెట్టి కొంచెం నీళ్ళ చుక్కలు వేయాలి. ఇలా వేసేస్తే ఒక్క నీళ్ళ బొట్టు లేకుండా మంచిగా అది మగ్గుతుంది, ఉడుకుతుంది. ఇలా పెడితే నీళ్ళు వేయద్దు. నీళ్ళు వేయకుండా ఇలా నీళ్ళు పెట్టేసి ఇగో ఇలా మెల్లగా తీయాలి, నీళ్ళు పడకుండా. కొంచెం అట్లా నీళ్ళు వచ్చేస్తాయి దానికి. కారం, ఉప్పు అప్పుడే వేసానుగా, కొత్తిమీర ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా నీళ్ళు పోయేటట్టు దగ్గరకు పెట్టుకుంటే కూర రెడీ. రెడీ అయిపోయింది.
కూర రెడీ అయిపోయింది.
స్టవ్ ఆర్పేస్తున్నా. సొరకాయ కర్రీ అయిపోయింది. సింపుల్గా చేసుకోండి.